గత ప్రభుత్వంలో రెండు వేల నాలుగులో రెండు వేల రెండు ఆరు వందల యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు జీవోల ద్వారా మనకు ఈ సిపిఎస్ విధానాన్ని అంటగట్టి మనని మన జీవితాలను ఎన్నో రకాలుగా ఇబ్బందులు చేసి మన ఆర్థిక భద్రతకు విఘాతం కలిగిన ప్రభుత్వం ఆ రోజైతే, మనకు telangana ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు ఒక చక్కటి సువర్ణ అవకాశం వచ్చింది. మీరు సిపిఎస్ విధానంలో ఉంటారా లేదంటే పాత పెన్షన్ విధానంలోకి వెళ్తారా అని పిఎఫ్ఆర్డిఏ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినప్పుడు ఏ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించకుండా, కనీసం అసెంబ్లీలో తీర్మానం కూడా చేయకుండా ఆ రోజు రెండు వేల పద్నాలుగు జూన్ పద్దెనిమిదిన పిఎఫ్ఆర్డిఏ మనకు లేఖ పంపిస్తే ఆనాటి గవర్నమెంట్ పెద్దలు నిరంకుశత్వంతో ఆ రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై మూడున జీవో నెంబర్ ఇరవై ఎనిమిది తీస్తూ పిఎఫ్ఆర్ పిఎఫ్ఆర్డిఏతో మేము సిపిఎస్ విధానంలోనే ఉంటామనే ఒప్పందాన్ని ఆగస్టు ఇరవై మూడున చేయడం జరిగింది. ఆ ఆగస్టు ఇరవై మూడును ఆ రోజు నుంచి మేము ఉద్యోగ ఉపాధ్యాయుల పాలిట, సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల పాలిట చీకటి దినంగా, బ్లాక్ డేగా జరుపుకుంటూ మాకు ఆర్థిక భద్రతను దూరం చేసినటువంటి ఈ సిపిఎస్ విధానం మాకు వద్దే వద్దు, ఈ జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ను వెంటనే రద్దు చేసి మాకు పాత పెన్షన్ విధానాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో గంగాపురం స్థితప్రజ్ఞ గారి ఆధ్వర్యంలో నిజాం కాలేజ్ గ్రౌండ్లో శంఖారావం కానీ, ఆయుత ధర్మదీక్ష కానీ, గజ్వేల్ నడు నడిబొడ్డున ఆయుత దీక్ష కానీ, అదేవిధంగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జనజాతర కార్యక్రమం ద్వారా లక్షల సంఖ్యలో సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా వ్యతిరేకతను సిపిఎస్ విధానం పట్ల తెలియజేయడం జరిగింది. తెలియజేసినప్పటికీ ఆనాటి ప్రభుత్వ పాలకులు సిపిఎస్ను రద్దు చేయకపోగా మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇప్పుడు గత ఐదు రాష్ట్రాల్లో ఐదు రాష్ట్రాల్లో పంజాబ్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ ఐదు రాష్ట్రాల్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసినప్పటికీ మన రాష్ట్రంలో జరగలేదు. మొన్నటికి మొన్న ఎలక్షన్లకు ముందు ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఇస్తామని. ఈ ప్రజాపాలనలో వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని మరొకసారి మా అందరి ఉద్యోగ ఉపాధ్యాయుల తరపున రెండు లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల తరపున సీఎం గారిని వేడుకుంటున్నాం సార్.
నా పేరు సనాతన బాలస్వామి, సిపిఎస్ ఎంప్లాయీస్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఆగస్టు ఇరవై మూడు తారీఖున గత ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ ఈరోజు ఉద్యోగులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్సిపిఎస్సియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బ్లాక్ డేను ప్రదర్శించడం జరుగుతుంది. ఈరోజు ఉద్యోగులందరూ కూడా వారి యొక్క ఈ బ్లాక్ డేలో నిరసనలో పాల్గొని ఉద్యోగాలకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా కాకుండా ఒక ఉద్యోగి చనిపోతే లేకపోతే రిటైర్డ్ అయితే వాళ్ళ దీనస్థితి ఆల్రెడీ చాలా భయాందోళన పరిస్థితిలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా కాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రద్దు చేస్తామని ఈ యొక్క ఎజెండాలో అరవై ఒకటవ నంబర్గా చేర్చడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు గంగపురం స్థితప్రజ్ఞ సార్ గారు జాతీయ స్థాయిలో సెక్రటరీ జనరల్గా ఉంటూ కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో రద్దు చేయించడం జరిగినది. మన రాష్ట్రంలో కూడా రద్దు అవుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు గారు మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగినది. సార్ కూడా ఖచ్చితంగా రద్దు చేస్తామనేటటువంటి సమాచారం చెప్పడం జరిగినది. సో కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మొత్తం నాయకులందరూ కూడా కలిసి, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నాయకులందరూ కూడా కలిసి వచ్చి ఈ యొక్క సిపిఎస్ని అంతం చేసి ఓపీఎస్ని సాధించుకొని ఒకటే ఉద్యోగులం, ఒకటే పెన్షన్, ఒకటే సర్వీస్ అనేటటువంటి నినాదంతో ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ విధంగా మన ఈ సమావేశానికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి ఈ యొక్క బ్లాక్ డే సందర్భంగా తెలియజేస్తూ అందరు కూడా ధన్యవాదాలు. Thank you sir, thank you very much.
నా పేరు స్థితప్రజ్ఞ, telangana రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని, అదేవిధంగా National Movement for Old Pension స్కీమ్కు జాతీయ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు అంటే ఆగస్టు ఇరవై మూడవ రోజు సిపి రెండు లక్షల పై చిలుకు telangana రాష్ట్రంలో ఉన్న సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల పాటి బ్లాక్ డే దుర్దినం. ఎందుకంటే telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులందరూ సమీకృతమై పోరాడి తెచ్చుకున్న బంగారు telangana ఏర్పడ్డ తర్వాత అప్పటి పాలకులను మీరు పాత పెన్షన్లో ఉంటారా లేదా కొత్త పెన్షన్ తీసుకుంటారా అని అడిగితే ఇదే రోజు అంటే ఈ ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల పద్నాలుగో రోజు జీఓఎంఎస్ నెంబర్ ఇరవై ఎనిమిది ద్వారా అంటే కేవలం ఏ ఒక్క కలంపోటుతో రెండు లక్షల పైచిలుకు సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులకు కనీసం ఇలా జరుగుతున్నదని కూడా తెలియకుండా ఈ జీవో ద్వారా మాకు కొత్త పెన్షనే కావాలని అప్పటి ప్రభుత్వం మమ్మల్ని ఈ కొత్త పెన్షన్ విధానంలోకి నెట్టింది. ఈ కొత్త పెన్షన్ విధానం ద్వారా రిటైర్ అయిన ఏ ప్రభుత్వ ఉద్యోగి ఉపాధ్యాయుడు కూడా అతనికి కనీసమైన భద్రత లేక కేవలం వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలతో రిటైర్ అయిన వాళ్ళను మనం కొన్ని వేల మందిని చూస్తున్నాం, చూసాం కూడా. దీనికి వ్యతిరేకంగా గత దశాబ్ద కాలంగా మనం ఉద్యమించాం. సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నో ఉద్యమాలు నిర్వహించారు, ఎన్నో యాత్రలు చేశారు, ఎన్నో ర్యాలీలు చేశారు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసుకొని ఫ్యామిలీ పెన్షన్ని, గ్రాట్యుటీని సాధించుకున్నారు.
గత ఎన్నికలకు ముందుగా కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో పాత పెన్షన్ పునరుద్ధరణను పెట్టింది. వాళ్ళు అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో కూడా పాత పెన్షన్ను పునరుద్ధరిస్తామని చెప్పి పునరుద్ధరించారు. మేము కోరుతున్నాం ఏమంటే ఈరోజు ఆగస్ట్ ఇరవై మూడును బ్లాక్ డేగా నిర్వహిస్తున్నాం. సెప్టెంబర్ ఒకటి వరకు ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా వినతి పత్రాలు సమర్పిస్తున్నాం. మేము కోరుకునేది ఒకటే, వెంటనే వెను వెంటనే సాధ్యమైనంత త్వరగా ఏ మన ప్రజాప్రభుత్వం ఏ విధంగా అయితే అన్ని హామీలను అమలు చేస్తుందో అదే విధంగా పాత పెన్షన్ పునరుద్ధరణను కూడా వెంటనే అమలు చేసి ఉద్యోగమిత్ర ప్రభుత్వంగా పేరు తెచ్చుకోవాలని, రెండు లక్షల పైచిలుకు కుటుంబాలకు వెన్నుదన్నుగా నిలిచి ఒక సజావుగా ప్రభుత్వ పాలన ప్రజలకు సరి అయిన పద్ధతిలో చేరేందుకు మార్గదర్శకులైన ఉద్యోగ ఉపాధ్యాయులను కాపాడాలని మేము కోరుకుంటున్నాం.